హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే చిన్నపిల్లలకు సున్నిపిండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దీన్ని మా భాషలో అయితే తెల్ల ఖర్జూరాలు అంటారు, మీకు వెళ్ళి ఏమంటారో నాకైతే తెలియదు. దీన్ని బాగా ఒక వారం ఎండబెట్టాలండి. ఎండబెట్టిన తర్వాత రాయి తీసుకొని కచ్చా పచ్చాగా దంచాలి. కచ్చా పచ్చాగా దంచి మళ్ళీ రెండు రోజులు ఎండబెట్టాలండి. రెండు రోజులు ఎండబెట్టిన తర్వాత బాగా ఇలా వస్తుంది చూడండి. ఇట్లా చిన్న చిన్నగా పొడి రాలుతుంటుంది వట్టిగా ఎండాలకు. తర్వాత మిక్సీ తీసుకొని మిక్సీలో బాగా మెత్తగా గ్రైండర్ చేయాలి. చేసిన తర్వాత ఇలా వస్తుందండి పిండి. ఇది యాభై రూపాయలు యాభై రూపాయలు కొమ్ములు ఇవి. ఇలా మెత్తగా వచ్చిన తర్వాత కొంచెం ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టాలి. ఒక రెండు గంటలు ఆరబెడితే చాలండి. ఎందుకంటే ఎక్కడన్నా పచ్చి వాసన ఉంటే, పచ్చిగా ఉంటే అయినా మగ్గుడు వాసన వస్తుంది కదా పొడి, అందుకు ఆరబెట్టాలంటున్నాను రెండు రెండు గంటలకు. తర్వాత ఆరిన తర్వాత ఇలా తీసుకొని దాంట్లోకి శనగపిండి తీసుకోవాలండి. యాభై రూపాయలు కొమ్ములకి అర కేజీ శనగపిండి తీసుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలండి చూడండి. తర్వాత దీంట్లో శనగపిండి అందు కలుపుకుందాము. శనగపిండి తెచ్చుకోవాలి. మా అమ్మ అంగటికి పోయింది శనగపిండి తీసుకురావడానికి. అంతలోపల కొంచెం ఆరబెట్టుకుందాము. మీ ఇంట్లో ఏం చేసినారు ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే టమోటా చారు అన్నము. మా అమ్మ తెచ్చింది శనగపిండి, రండి చూపిస్తాను. అర కేజీ శనగపిండి చూడండి, బాగా మెత్తగా ఉంది శనగపిండి. దాంట్లో వేసుకుందాం. ఆరిన తర్వాత ఈ కలర్లో వస్తుందండి అది తెల్ల ఖర్జూర పొడి. దాంట్లోనే రెండు బాగా కలపాలి. చూడండి కలర్ చూడండి. శనగపిండి వేసుకుంటున్నాం కదా, బాగా కలిసిపోవాలి. ఇది పిండిలో సమానంగా కలసాలండి. ఇట్లా స్పూన్తో కలుపుతున్నాను. ఎంత బాగా కలిస్తే అంత బాగుంటుందండి. మనం సరిగ్గా కలపకుంటే అయినా అది అలానే ఉంటుంది. చిన్నపిల్లలకు బాగా యూజ్ అవుతుందండి ఇది. పిల్లలు బాగా తెల్లగా అవుతారు. నేను చెప్పడం కాదండి, పాతకాలం నుంచి ఉంది ఇది ఈ మాట. చూడండి బాగా కలిపినా కదా, ఇంకా డబ్బాకి ఎత్తి పెట్టుకుందాము. మళ్ళీ ఒకసారి అడుగున ఉంటుంది కదండి, అది కలిసింది లేదో చూసి చేతి పెట్టి కలుపుతున్నాను చేత్తో.
బాగా కలిసిందండి, స్పూన్తోనే బాగా కలిసింది, అడుగులో ఉన్నది కలిసిండదని మళ్ళీ కలుపుతున్నాను. ఓకే, డబ్బాలు వేసి పెట్టుకున్నాం, వేసుకున్నాను చూడండి, ఇలా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉందో. ప్లీజ్ మీ కామెంట్ అయితే నాకు కొంచెం అనిపిస్తుంది, బాగుంది బాగలేదు అనేది మీరు చెప్తేనే కదా నాకు ఇంకొక వీడియో అయినా నేను కొంచెం ఇంప్రూవ్ అవుతాను. Okay, bye friends, bye.